వీళ్ళకి బెయిల్ ఇస్తున్నప్పుడు, బెయిల్ తిరస్కరిస్తున్నప్పుడు కూడా సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేశారు. రాజకీయ పక్షపాతం అనేది వీటిలో కనిపిస్తుంది, ప్రాథమిక విచారణ జరపండి, కానీ మిగతా విషయాల్లో విచారణకు హైకోర్టు అనుమతించవచ్చు, కానీ అదే కనుక మీరు కొలబద్దగా తీసుకుంటే మటుకు అలాంటి వాటిని మేము తర్వాత చాలా తీవ్రంగా తీసుకుంటామని వాళ్ళకి హెచ్చరిక చేశారు. ఇంకొక సందర్భంలో ఇదే ఈరోజు మీడియాలో అది కూడా వచ్చింది, సుప్రీంకోర్టు ఈ ఈడీ కింద కనుక ఎవరు ఒక అభిప్రాయం రాజకీయ వర్గాల్లో ఉంది, ఈడీ కేసులో కనుక అరెస్ట్ అయితే ఇంకా వాళ్ళకి విముక్తి ఉండదని. నిన్న ఒక కేసు విచారించింది సుప్రీంకోర్టు, అది కూడా లిక్కర్ కేసే, ఛత్తీస్గఢ్కు సంబంధించింది. ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్ విచారిస్తూ ఆ ముద్దాయికి, ఆ నిందితుడికి బెయిల్ ఇవ్వాలి అని కింద కోర్టు ఉత్తర్వు ఇచ్చింది. ఇస్తే ఈడీ సవాల్ చేసింది, మేము ఈయన P M L A prevention of money laundering act కింద అరెస్ట్ చేశాము, ఆయన జైలుకి వెళ్ళి వన్ ఇయర్ కూడా కాలేదు, ఆయనకి ఎలా బెయిల్ ఇస్తారు అని. అంటే బాబు మనీ లాండరింగ్ కింద ఈడీ కింద అరెస్ట్ అయితే వన్ ఇయర్ తప్పకుండా జైల్లో ఉండాలని తప్పిది, ఇదేమి అట్లాంటి రూల్ ఏం లేదు, పరిస్థితులను బట్టి కోర్టులు నిర్ణయిస్తే వాళ్ళకి బెయిల్ ఇవ్వచ్చు అనే మాట కూడా చెప్పారు. మూడోది రాజకీయ పక్షపాతం ఉందని తేలితే మా దగ్గరికి రండి, మేము మళ్ళీ విచారిస్తామని చెప్పారు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు నిన్న కూడా మనం అనుకున్నాం, అరెస్టులు చేయటం వేరు, అరెస్టులను కోర్టులో సాక్ష్యాధారాలతో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు విడుదలయ్యారు అప్పుడు? వీళ్ళు అప్పటికప్పుడు కోర్టును సాటిస్ఫై చేసే సాక్ష్యాధారాలు వీళ్ళ దగ్గర లేవు కాబట్టి, లేవు నిలబడదని తెలిసి కూడా అరెస్ట్ చేశారు, దెబ్బతిన్నారు. ఇప్పుడు ఈ కేసుకు వచ్చేసరికి ఇంకొక ముఖ్యమైన వ్యాఖ్య కోర్టు ఏం చేసిందంటే, సహనిందితుడు కో అక్యూజ్డ్ చెప్పిన మాటల ఆధారంగా ఎవరినైనా మీరు ఎలా ఇరికిస్తారు, ఒక సెక్షన్ కూడా వాళ్ళు కోర్టు చేశారు. దీని ప్రకారం ఐపీసీ దీని కింద సహనిందితులు చెప్పినటువంటిది సాక్ష్యం కింద పనికిరాదు. ఎందుకంటే సహనిందితులు అనేక కారణాల వల్ల చెప్పొచ్చు. పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి నిందితులు, ఆరోపితులు ఇతరుల మీద సాక్ష్యం చెప్తే దాని మీద ఏమీ లేదు, సాక్షి చెప్తే వేరు, సహనిందితుడు చెప్తే వేరు. కాబట్టి ఇన్ని నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎన్నిట్లో ఏదో ఒక దాని కింద వాళ్లకు ఇదయ్యే అవకాశం ఉంది.
అవును
సో మద్యం కుంభకోణం కేసు కనుక బెడిసి కొడితే అప్పుడు కల్తీ మద్యం సరఫరా చేశారు,
అవును
అది కేసు ఏమో ఆగిపోదు, కానీ వెంటనే వాళ్ళని జైల్లో అట్టు పెట్టాలన్నప్పుడు అప్పుడు కల్తీ మద్యం కేసులో దీన్ని ప్రాణాలు పోయాయి, ప్రజల ప్రాణాలకు అంటే మన రాజ్యాంగం రీత్యాను సిపిసి సిఆర్పిసి కింద కూడా పబ్లిక్ హెల్త్ ప్రజల ఆరోగ్యానికి భంగం కలిగించడం తీవ్రమైన కేసు.
ఎస్
కాబట్టి ఇంకొక ముడి ఇంకొక ఇది వేయటం చాలా మంచిదనే దీన్ని తీసుకొచ్చినట్టులా రెండు వేల ఇరవై రెండులో జరిగిన కేసు కదా. టాస్క్ ఫోర్స్ చేశారు, ఇంకా వాళ్ళు ఇదిగో మీరు పెట్టారు కదా చివర ఎవరెవరిని టార్గెట్ చేయబోతున్నాను, టార్గెట్ వైసీపీ అండ్ జగన్ వాళ్ళు కొన్ని కేసుల్లో ఉన్నారు. దీన్ని కూడా ఇది వీళ్ళ ఉపేక్ష వల్లే వచ్చింది, వీళ్ళకి తెలిసే వచ్చింది అని చెప్తారా? ఇవన్నీ ఎప్పటికీ తేలవు. ఎందుకంటే మీ మీరు పెట్టిన కంపెనీల దగ్గరే మేము తీసుకున్నామని వాళ్ళు అంటారు, వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి డబ్బులు తీసుకున్నారని వీళ్ళు అంటారు. ఇది నడుస్తూ ఉంటుంది అంతే.
సార్ సార్ ఏపీ స్కూల్లో సమ్మె సైరన్.
ఇది పెద్ద సమస్య అండి. నిజానికి మన మీడియాలో చాలా తక్కువగా చర్చిస్తున్నాం, చాలా ఎక్కువగా మాట్లాడాల్సిన విషయం ఇది. ఆంధ్రప్రదేశ్ టీచర్లు రేపు నుంచి సమ్మెకి వెళ్తామని ఒక నోటీస్ ఇచ్చారు. నిన్న ఈరోజు కూడా చర్చ జరిగింది, అధికారులు చర్చలు జరుపుతున్నారు. ముందే జరపలేదు వాళ్ళు, నిజానికి నోటీస్ మే ఐదున ఇచ్చినా వాళ్ళతో చర్చలు జరపలేదు. ఏమంటే వర్మ.